ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిపోయినప్పుడు మూడు వేల కోట్ల ఫీ రీఎంబర్స్మెంట్ బకాయిలు ఉండే అధ్యక్ష ఏమన్నా అన్నం అధ్యక్ష దాని గురించి రాజకీయం చేసినామా ఏమన్నాం పిల్లలు చదువుకోవాలి పే చేసుకుంటూ పోయినాం ఆ తర్వాత ఆ మూడు వేల కోట్లు కాకుండా మేము అధికారంలో ఉన్నన్ని రోజుల్లో ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలను ఫీ రియంబర్స్మెంట్ల రూపంలో మేము చెల్లించడం జరిగింది అధ్యక్ష మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు చూసుకుంటే ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు ఉన్నాయి అధ్యక్ష మరి ఆ బకాయిలు ఉన్నాయంటే మీరు బకాయి పెట్టిపోయినంటారు మీరు బకాయి పెట్టినా మేము బకాయి పెట్టినా ఉంటుందా పిల్లలకు డబ్బులు అందినాయా లేదా పిల్లలు చదువుతున్నారా లేదా అన్నది ఉంటుంది మీకు దీక్ష దక్షత ఉంటే మీరు సాధించుకోవాలి ఇదే క్వశ్చన్ బట్టి విక్రమార్క గారిని ఎన్నికల ప్రచార సందర్భంగా కూడా మీడియా వాళ్ళు అడుగుతాయని అన్నది ఏంటంటే మా కాంగ్రెస్ పార్టీ మాకు అపారమైన అనుభవం ఉంది మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పారు అధ్యక్ష మరి ఎందుకు సన్నయ్య నొక్కులు నొక్కుతున్నారు ఇవాళెందుకు ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిరు లక్ష యాభై మూడు వేల కోట్లు తీసుకొస్తారు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ముప్పై వేల కోట్లు కడతారు పిల్లలకు కట్టడానికి మీకు మనసు ఎందుకు వస్తలేదని నేను సూటిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను ఉన్నాను అధ్యక్ష ఫీజు రియంబర్స్మెంట్ కొంత ఆలస్యమైంది స్ట్రక్చర్డ్గా నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో పన్నెండు విడతలుగా విడి విభదీసి ఏప్రిల్ ఒకటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి థర్టీ ఫస్ట్ రెండు వేల ఇరవై ఆరు ఒక సంవత్సరంలో పన్నెండు ఇన్స్టాల్మెంట్ల కింద ఇప్పటి వరకు ఉన్న అన్నిటిని కూడా పన్నెండు ఇన్స్టాల్మెంట్లలో అన్ని విద్యా సంస్థలకు చెల్లిస్తాము